అండి అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఎగ్గు కర్రీ చేస్తున్నా. ఇక స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకున్నా. ఒక 5 ఉల్లిగడ్డలు కోసుకున్న పెద్ద సైజు. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నా. వేడైనాక, కడాయి వేడైనాక ఆయిల్ వేసుకున్నా. 2 స్పూన్ల ఆయిల్. ఉల్లిగడ్డలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 5 ఉల్లిగడ్డలు పెద్ద సైజు ఉల్లిగడ్డలు వేస్తున్నాను చూడండి. ఇగో మా మన్మడు నేను చేస్తా అంటాడు, వచ్చి వాడే వేసిండు. స్టవ్ దగ్గర వద్దురా నాయన అంటే ఆడతా అంటాడు ఊరికే. నేను వంటలు చేస్తానా, నేనేం చేస్తా అంటాడు. ఇక ఉల్లిగడ్డలు బాగా గోలాలండి, ఎర్రగా గోలాలి, కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా. మొత్తం ఉడికిపోవాలి నూనెలోనే, కొంచెం ఉడికితే బాగుంటాయండి. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నా, పసుపు వేసుకోవాలి. అట్లనే పసుపు కలుపుకొని కొంచెం సేపు మూత గిట్ట పెట్టేసేయాలి. బాగా మగ్గినట్టు కావాలి ఉల్లిగడ్డలు. గోలాలనండి, గోలితేనే మంచిగా ఉంటుంది ఎగ్గు కర్రీకి. ఇది గిట బాగుంటుందండి ఎగ్గు కర్రీ, చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే గిట. ఉల్లిగడ్డలు మొత్తం గోల్డ్ కలర్ వచ్చినాకనే కారం వేయాలి. అల్లం ఎల్లిగడ్డ గిట ముందు వేస్తే మాడిపోతుందని ఇప్పుడు వేసిన చూడండి. గోల్టప్పుడు కొంచెం గోలినాక గోల్డ్ కలర్ వచ్చేసినాయి ఉల్లిగడ్డలు. ఇప్పుడు మూత పెట్టేసి కొంచెం సేపు మగ్గినాక తీసేసినాక మూత తీసేసి కారం వేసుకోవాలి. ఇక ఒక స్పూన్ కారము మా మన్మడే వేస్తాడు, నన్ను వేయనిస్తలేడు చూడండి. సాల్ట్ సగం స్పూను. దగ్గరికి అయిపోయినాయి చూడండి ఉల్లిగడ్డలు. ఇప్పుడు సగం స్పూను సాల్ట్ వేసిండు. తక్కువ పడితే తర్వాత వేసుకోవచ్చు, కానీ సాల్ట్ ఎక్కువైతే వేసుకోనికి రాదు, మళ్ళీ సాల్ట్ అయిపోతుంది. అంతా కలుపుకొని కొంచెం సేపు ఉంచి వాటర్ వేసుకోవాలండి. ఇందులో వాటర్ వేస్తే మంచిగా ఉడికిపోతుంది ఇక ఉల్లిగడ్డ. ఉప్పు కారం వేసినాక కొంచెం సేపు గోలినాక వాటర్ వేసుకోవాలి. ఇట్లా చేస్తే అయితే చాలా బాగుంటుందండి ఈ కర్రీ గిట్ట. మేము చేసుకునే వాళ్ళము అప్పట్లో, మా నానమ్మలు అమ్మ ఇట్లా చేసేది కర్రీ. ఇగో ఈ గ్లాసుడు వాటర్ వేయాలండి. చిన్న సైజు గ్లాస్, ఇది మీడియం ఉంటుంది. ఒక గ్లాస్ వాటర్ అనుకో. మా మన్మడు కొంచెమే పోసి వదిలేసిండు, మళ్ళీ వేసుకున్నా నేను. ఉడకాలి ఉల్లిగడ్డ బాగా ఉడికితేనే బాగుంటుంది. వాటర్ పోసినాక ఉడికేదాకా గుంజేదాకా ఉంచాలనండి స్టవ్ మీదనే, మంచిగా ఉడకాలన్నట్టు.
ఇగో మా మన్మడు టేస్ట్ చూస్తుండు చూడండి. ఇప్పుడు నాకు పెట్టు నాని రసం వెయ్యి అని అంటాడు. ఇక వాటర్ పోసినాక టేస్ట్ చూస్తాడు చూడండి, సూపర్ ఉంది అంటుండు. చాలా బాగా అయిందండి కర్రీ. అగో మా మన్మడు చూడండి, హాయ్ చెప్తుండు అందరికీ. బాగా ఉడికినాక ఉల్లిగడ్డ మంచిగా ఉడికిపోవాలి. వాటర్ పోసినాక ఇట ఏమాత్రము కసకస ఉండకుండా ఉండాలండి. ఇక దగ్గరికి వచ్చినాక ఎగ్గులు కొట్టి పోసుకోవాలి. ఇప్పుడు ఇక మా మన్మడే నేను కొట్టేస్తా అని విననే లేడండి. ఎంత చెప్పి వినడు వాడు. ఇక అవి వచ్చే పడ్డది అది తీసేసిన తర్వాత కానీ ఇట్లా ఎగ్గులు కొట్టేస్తుంటాడు. నేను కొట్టేస్తా ఉండురా అని కొట్టేసిన నేను. ఇక నేను గిట్ట కొట్టేస్తా అని కొట్టిండు, పలగొట్టిండు అన్నట్టు అవి ఎగ్గులు. ఇప్పుడు నేను కొడుతున్నా. ఒక 5 ఎగ్గులు అండి ఇవి, 5 ఎగ్గులు ఉన్నాయి. అన్నీ కొట్టి పోసేసినానండి. వాడు చూడు వద్దంటే గిట్ట వదలనే వదలడు. ఇక నేను కొడుతా నేనే పోస్తా అని అంతా ఇట్లా పిసికినట్టు చేసిండు చూడండి. ఇవి మంచిగా మూత పెట్టేసేయాలి. కొంచెం సేపు మగ్గినట్టు కావాలి, ఎగ్గులు మంచిగా ఉడికిపోతాయండి. ఇట్లా అయినాక ఉల్టా చేసుకోవాలండి. ఉల్టా చేసేసి ఉడికిపోతాయి. ఎగ్గు ఎట్లా పోస్తే అట్లనే ఉంటుందండి ఇది. మనం ఎగ్గు ఎట్లా పోసినామో అట్లనే ఉండిపోతుంది. ఇగో ఇట్లా ఏ ఎగ్గు ఆ ఎగ్గు వచ్చేస్తుందండి. ఇప్పుడు గరం మసాలా పౌడర్ గిట్ట వేయాలి. ముందే వేసుకోవచ్చు ఎగ్గులు కొట్టిపోయాంగానే, కానీ మా మన్మడు ఏనియలేదండి, గెలవనియ్యడు వాడు. ఏడ నేను చేస్తా అని వస్తాడు ఇంట్లో ఉంటే. ఇప్పుడు కొంచెము మటన్లో వేసే మనం గరం మసాలా ఉంటుంది చూడండి, అది వేసుకోవాలి. సాజీరా, ఇలాచి, లవంగము, దాల్చిన చెక్క ఇవన్నీ కొట్టి పెట్టుకుంటానండి నేను. ఆ పౌడరే వేసుకోవాలి. కొంచెం ధనియాల పౌడర్ ఇటు వేయవచ్చు. కొంచెం వేయి అంటే కొంచెం వేసిండు, మళ్ళీ కొంచెం వేసిండు. ఇగో ఇది వేసి మంచిగా ఇట్లా కొంచెం కలిపినట్టు చేస్తే అదంతా అన్నిటికీ పట్టేస్తుందండి. కర్రీకి మంచిగా అయిపోతుంది. ఇక మళ్ళీ మనం ఉల్టా చేసేటకల్లా చాలా బాగుంటుందండి ఇట్లా ఎగ్ కర్రీ చేసుకుంటే. చాలా ఈజీ గిట. మనం అన్నంలో గిట మంచిగా కలుపుకొని తినవచ్చు. మళ్ళా రొట్టెలకు కానీ జొన్న రొట్టె చపాతీకైనా బాగానే ఉంటుంది. ఇట్లా చేసుకుంటే తొందరగా అయిపోతుంది, ఈజీగా అవుతుందండి. ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక కొత్తిమీర వేసేస్తున్నాం చూడండి, మా మన్మడు వేస్తుండు. లాస్ట్లో కొత్తిమీర వేసి దించేస్తున్నా చూడండి. అయిపోయింది చూడండి, ఎగ్గు కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఇప్పుడు వేసుకొని తింటున్నా చూడండి. ఇక ఎగ్గు కర్రీ అయినాక రైస్ పెట్టుకొని, అన్నం పెట్టుకొని, ఎగ్గు కర్రీ, బెండకాయ కర్రీ పక్కకు పెట్టుకున్న, ఎగ్గు కలుపుకొని తింటా చూడండి. బాగా అయింది ఎగ్గు, చాలా బాగుంటుందండి. ఇట్లా చేసుకుంటే మీరు సూపర్గా ఉంటుంది, ఎవరికైనా నచ్చుతుంది. ఇట్లా చేసి చూడండి మీరు ఒక్కసారైనా, ఎంత బాగుంటుందో ఈ కర్రీ, ఎగ్ కర్రీ. రెడీ అయిపోయింది చూడండి. నేను తింటున్నా ఇప్పుడు. ఎగ్గు దేని దానికి విడివిడిగా వచ్చేస్తుందండి ఇట్లా. ఇగో ఎగ్గు ఇప్పుడు ఇది నేను తింటున్నానండి ఇప్పుడు కలుపుకొని. ఎగ్గు కర్రీ సూపర్గా అయ్యిందండి. ఇగో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గిట్ట చేసుకొని చూడండి ఒక్కసారైనా ఈ కర్రీ ఎంత బాగుంటుందో. ఆఫీస్లకు పోయేటోళ్ళకి గిట్ట తొందరగా అయిపోతుందండి ఈ కర్రీ, తొందరగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కర్రీ గిట్ట. ఇట్లా చేసి చూడండి మీరు గిట్ట ఒక్కసారైనా, ఎంత బాగుంటుందో ఈ కర్రీ. మా మన్మడి గిట్ట బాగుందన్నారు, అందరికీ నచ్చిందండి ఈ కర్రీ. మా ఇంట్లో అందరం ఇష్టంగా తింటాము.